ఫ్రెండ్స్, బీజేపీ సీనియర్ నేతకు ప్రమాదం, హాస్పిటల్కి తరలింపు, పరిస్థితి విషమం. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బీజేపీ జాతీయ సీనియర్ నేత, రాజకీయ కురువృద్ధుడు, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ అస్వస్థతకు గురయ్యారు. బుధవారం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోపోవడంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్పించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. దేశ రాజకీయాల్లోని అత్యంత కురువృద్ధుడు, అపర చాణక్యుడు, మాజీ ఉప ప్రధాని, బీజేపీ సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీ అస్వస్థతకు గురయ్యారు. బుధవారం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోపోవడంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. అద్వానీ వయసు 96 సంవత్సరాలు. డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్న అద్వానీ హెల్త్ కండిషన్ ప్రస్తుతం నిలకడగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎయిమ్స్లోని పాత ప్రైవేట్ వార్డులో ఆయనని ట్రీట్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా వైద్యులు, యూరాలజీ వైద్యులు ఎల్కే అద్వానీకి ప్రత్యేక వైద్య సేవలు అందిస్తున్నారు. అద్వానీ అస్వస్థతకు గురయ్యారనే వార్త కమల్నాథ్లో కలవరం మొదలైంది. ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో డిశ్చార్జ్ కావాలని సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. పలువురు బీజేపీ జాతీయ, అదేవిధంగా రాష్ట్ర నేతలు అద్వానీ ఆరోగ్య పరిస్థితి తెలిసి ఆందోళన చెందుతున్నారు. Thank for watching friends.